ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మరి దుర్గామాత విగ్రహాన్ని ఈ దిశలో గాని ప్రతిష్ఠిస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. దేశంలో అత్యంత విశిష్టమైన పండుగల్లో విజయదశమి ఒకటి. ముఖ్యంగా నవరాత్రులకు ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. తొమ్మిది రోజుల పాటు నిర్వహించే ఈ నవరాత్రుల్లో దుర్గామాతను ఒక్కో రోజు ఒక్కో రూపంలో పూజిస్తూ ఉంటారు. మరి ఈ navaratrulu ఈ నెల పదిహేడు నుంచి ప్రారంభం కానున్నాయి. మరి దుర్గామాత విగ్రహాన్ని ఏ దిశలో ఉంచాలి? ఎందుకంటే మీరు ఇంట్లో దుర్గామాత విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తూ ఉంటారు. అయితే సరైన దిశలో ఉంచడం ముఖ్యం. వాస్తుశాస్త్ర ప్రకారం ప్రతి దేవతకు వారికి ఇష్టమైన దిశలు ఉంటాయి. అందువల్ల వారిని ఆయా దిక్కుల్లోనే పూజించాలి. దేవత లేదా దేవత యొక్క విగ్రహం ఏ దిశలో ఉండాలి, భక్తులు ఏ దిశలో ఉండాలి, ఆరాధించాలి అని గ్రంథాల్లో వివరంగా ప్రస్తావించారు. దుర్గాదేవిని పడమర లేదా ఉత్తర దిశలో ఉంచాలి. కాబట్టి భక్తులు వారిని ఆరాధించేటప్పుడు దక్షిణ లేదా తూర్పుకు అభిముఖంగా ఉండాలి. ఈ రెండు దిశలనే దేవతకు ప్రియమైనదిగా భావిస్తారు. తూర్పు లేదా దక్షిణ దిక్కుల్లో అభిముఖంగా కూర్చోవడం వల్ల అనేక ప్రయోజనాలు పొందుతారు. తూర్పుకు అభిముఖంగా ఆరాధించడం ద్వారా ఏకాగ్రత పెరుగుతుంది. దక్షిణ దిశ వల్ల మానసిక ప్రశాంతతను పొందుతారు. ఇలా చేయడం ద్వారా దేవుడికి నేరుగా మీరు కనెక్ట్ అవుతారని నమ్మాలి. ఇక వాస్తుశాస్త్ర ప్రకారం పూజా మందిరంలో విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్లయితే స్వస్తిక్ను వెలుపల భాగంలో పసుపు లేదా సింధూరం గుర్తించేలా చూసుకోవాలి. భవానీ విగ్రహాన్ని గుర్తించినప్పుడల్లా అది పెద్దదిగా ఉండకూడదని గుర్తించుకోండి. మూడు అడుగుల కంటే పెద్ద విగ్రహం ఇంట్లో ఉండకూడదు. అలాగే విగ్రహం రంగు, పూజ గది లేత పసుపు, ఆకుపచ్చ లేదా గులాబీ రంగుల్లో ఉంచుకోవాలి. ఇది సానుకూల శక్తిని సృష్టిస్తుంది. ఇదే సమయంలో కుటుంబ జీవితాల ఆనందం, శ్రేయస్సును కూడా పెంచుతుంది. సో ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా దుర్గామాత విగ్రహాన్ని ఈ దిశల్లో పెట్టుకోవడం వల్ల మనకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే కుటుంబంలో సంతోషం ఉంటుంది. అలాగే కుటుంబంలో ప్రతి విషయంలో కూడా సంతోషం, శ్రేయస్సు అన్ని కలిసి వస్తాయని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.